హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel అమ్మాయి గారి రుచులండి. ఈరోజు మనం వింటర్ సీజన్లో తీసుకోవాల్సినటువంటి cvitamin సోర్స్ ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ని పెంచే lemonrice అయితే మనమైతే తీసుకోబోతున్నామండి. అదేంటి అంటే lemonrice. ముందుగా దానికి కావాల్సినటువంటి నేను ముందుగానైతే ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి స్టవ్ మీద పెట్టి వేడయ్యాక వాటిలోకి మనం ఎంత రైస్ అయితే వేసుకుంటున్నామో అంత రైస్లోకి ఆయిల్ సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేశానండి. నేను యాడ్ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ నేనైతే పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నానండి. పోపు గింజలు యాడ్ చేసుకొని అవి గోధుమ రంగులోకి వచ్చేంతవరకు, అవి బాగా ఫ్రై అయ్యేంతవరకు, రోస్ట్ అయ్యేంతవరకు కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ నేనైతే పల్లీలు అయితే యాడ్ చేయడం జరిగిందండి. పల్లీలు యాడ్ చేసుకొని అలా ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా అవి మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకొని ఒకసారి అయితే ఎలా బాగా ఫ్రై అయ్యాయో లేదో చూసుకొని అందులోకి నేను గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేయడం జరిగిందండి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయినాయి కదండి. నెక్స్ట్ నేనైతే వాటిలోకి గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేయడం జరిగింది. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, రెడ్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకుని వాటిలోకి సరిపడా మనం ఎంతైతే సాల్ట్ తింటామో అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి వాటిని ఒకసారి అయితే ఫ్రై చేస్తున్నాను. గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. గ్రీన్ చిల్లీ కూడా అలా ఫ్రై అయితే తినేటప్పుడు కానీ, రెడ్ చిల్లీ కూడా అలా ఫ్రై అయితే తినేటప్పుడు మన పంటకి తెలినప్పుడు టేస్ట్గా ఉంటుంది, తినాలనిపిస్తుంది. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసిన ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నేనైతే పసుపు యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేయడం జరిగిందండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ను చల్లారబెట్టుకొని అందులో లెమన్ జ్యూస్ని అయితే స్క్వీజ్ చేసుకొని పెట్టుకోవాలండి. వేడి వేడి ఆయిల్లో అయితే లెమన్ అయితే పిండొద్దండి. లెమన్ వేడి వేడి దాంట్లో పిండడం వల్ల ఏంటంటే దాని పవర్ అనేది పోతుందండి. సో అందుకనేసి ఏ ఐటెంలోనైనా కూడా చల్లారిన తర్వాతనే లెమన్ జ్యూస్ అనేది స్క్వీజ్ చేసుకోవాలండి. సో అలా రైస్లోనే ముందుగానే నేను లెమన్ రైస్ రైస్ని చల్లారబెట్టుకొని అందులో లెమన్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి లెమన్ జ్యూస్ అయితే స్క్వీజ్ చేసి మిక్సింగ్ చేసుకొని పెట్టుకున్నానండి. సో పోపు అయితే రెడీ అయింది కదండి. ఈ పోపులోకి మనము చల్లారబెట్టుకున్నటువంటి రైస్ను ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పోపు అయితే చల్లారింది. ఇందులో కూడా ఒక లెమన్ యాడ్ చేసుకోవాలి. లెమన్ యాడ్ చేసుకొని మనం రైస్లో కూడా లెమన్స్ యాడ్ చేసు యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయవలసింది ఏంటంటే పోపు చల్లారిపోయింది కదండి, రైస్ కూడా చల్లారిపోయి చల్లారిపోయి పెట్టు చల్లారిపోయి చల్లారబెట్టుకోవాలి. సో ఇది పోపు చల్లారిన తర్వాత రైస్ మొత్తం చల్లారిన తర్వాత మనమైతే నెక్స్ట్ రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం టోటల్లీ మిక్సింగ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది రైస్కి పట్టేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఆయిల్ అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి lemonrice, రోగనిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని పెంచేటటువంటి lemonrice మనకు రెడీ అయిపోతుంది. ఈ సీజన్లో ఇలాంటి సిట్రస్ ఫ్రూట్స్ మనం తినాలి కదండి. So lemonrice ready.